Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డిని మోడీ NDAలోకి ముందుగానే ఆహ్వానించాడు, కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు అని సమాచారం ఇప్పుడు బయటకు వస్తుంది. ఇది చాలా పాత సమాచారమే అయిపోయినప్పటికీ మరి ఇప్పుడు ఎందుకు తెరపైకి వచ్చింది అని అంటే, మరి ఇప్పుడే కదా జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటం కోసం లేదా ఇండియా కూటమిలో కలిసిపోవటం కోసం డీకే శివకుమార్ ద్వారా మంతనాలు జరుపుతూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వచ్చింది? అది తాను చేసుకున్న పనే. ఆనాడే మోడీ NDAలోకి రమ్మని ఆహ్వానించినా జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు అనేది ఇప్పుడు బయటకు వస్తున్న సమాచారం. మోడీ ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించాడు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు NDAలోకి చేరలేదు అనేది ఈ వీడియోలో నేను మీకు వివరించబోయే ముందుగా మన Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. NDAలోకి ప్రాంతీయ పార్టీలన్నిటినీ ఆహ్వానించి మళ్ళీ తాము అధికారం నిలబెట్టుకోవటానికి, మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అవటానికి వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. ఏది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆ ప్రయత్నంలో భాగంగా ఎప్పటికీ చంద్రబాబు నాయుడికి ద్వా ద్వారాలు మూసేసాం అని చెప్పిన అదే Amith Shah మళ్ళీ ఆహ్వానించి వాళ్ళతో కలుపుకున్నాడు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు గగ్గోలు పెట్టి ఏడ్చి ఆరు సీట్లు తీసుకొని మూడు ఓడిపోయినప్పటికీ, మూడు గెలిచినప్పటికీ, ఇటు జనసేన గెలిచిన రెండు, మరి టీడీపీ గెలిచిన పదహారు, అటు బ భయపెట్టో భంగపాడో లేకపోతే ఏ విధంగానో మభ్యపెట్టో నితీష్ కుమార్ని అటు గఠబంధన్ సర్కార్లో లాలూ ప్రసాద్ యాదవ్ తోటి కాంగ్రెస్ పార్టీ తోటి కలిసి గఠబంధన్ సర్కార్లో ఉన్నవాడిని బయటకు లాక్కొచ్చి ఆయన్ని సీఎం పదవికి రాజీనామా చేపించి వీళ్ల బలాన్ని కలిపి మళ్ళీ సీఎం పదవిలో కూర్చోబెట్టి NDAలో చేర్చుకోబట్టే ఈరోజు మోడీ తిరిగి ప్రధానమంత్రి అయ్యాడు. ఇలాంటి ప్రాంతీయ పార్టీల్లో ఇంకా బలంగా ఉన్నాళ్ళు మమతా బెనర్జీ కానీ ఇటు స్టాలిన్ కానీ NDA వైపు తలబెట్టి కూడా పనుకోలేదు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయం వచ్చేటప్పటికి టీడీపీని చేర్చుకోవడమా జగన్మోహన్ రెడ్డిని చేర్చుకోవటమా అనే దాని దగ్గర, ఎందుకంటే NDAలోకి ఆహ్వానించి NDAలో చేర్చుకుంటేనే మరికొంతమంది ప్రాంతీయ పార్టీలు వచ్చి మళ్ళీ చేరే అవకాశం ఉంది. మరి చంద్రబాబు నాయుడిని కూడా బయట ఉండే మరి వాళ్ళు ఆయన బలాన్ని వాళ్ళు తీసుకోవచ్చు కదా, NDAలోనే ఎందుకు చేర్చుకున్నారు?
జగన్మోహన్ రెడ్డి బయట నుంచి సహకరించినట్టు చంద్రబాబు నాయుడు కూడా సహకరించేవాడు కదా, కానీ NDAలోకే చేర్చుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డిని కూడా ఖచ్చితంగా NDAలో చేరమని అడిగే ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేరలేదు. ఎందుకు చేరలేదు అని అంటే Y S R Congress party main vote bank అందరికీ తెలిసిందే, క్రిస్టియన్ మైనార్టీ ఓట్లు, ఆ తర్వాత ముస్లిం మైనార్టీ ఓట్లు. ఈ ఓటు బ్యాంకు మీద మెయిన్గా బేస్ అయి ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బీజేపీ నడిపిస్తున్న NDA సార్ దా గఠబంధంలోకి చేరితే మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమవుతుంది? చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు వెళ్ళి NDAలో ఉంటే ఏ మేరకు ఈ మైనారిటీ ఓట్లు తగ్గుతాయో జగన్మోహన్ రెడ్డికి అంతకంటే రెట్టింపే తగ్గిపోయే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి NDAలో చేరలేదు. అయినప్పటికీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తాను ఏ విధంగా వాళ్ళకి సహకారం అందించాడో, పైనుంచి కూడా సహకారం ఎలా పొందాడో, వాళ్ళిద్దరి మధ్య మైత్రి బంధం ఎలా ఉందో అదే విధంగా మనం కొనసాగిద్దాము అని మోడీకి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా కూడా సమాచారం వస్తోంది. అయినప్పటికీ కూడా NDAలో చేరే వాళ్ళని మాత్రమే మోడీ, అమిత్ షాలు వాళ్ళు పట్టుబట్టి కూర్చున్నారు. NDAలో చేరితే మాత్రమే వాళ్ళకి బలం పెరుగుతుంది. ఇదిగో చాలా బలమైన ప్రాంతీయ పార్టీలు అన్నీ చూడు తమ మా వైపే వస్తూ ఉన్నాయి, వీళ్ళు ఐడియల్గా ఉంటే మళ్ళీ ఇండియా కూటమి వైపు వెళ్ళిపోతారేమో అనే అనుమానం కూడా ఒకటి ఉంది. అందుకనే ఎవరినైనా లాగి వాళ్ళ వైపు పెట్టుకుని మరి గేట్లు అవి క్లోజ్ చేసేసి తాళాలు వేసేసే వాళ్ళేమో. దాని గురించి వాళ్ళు NDAలోకి ఆహ్వానించారు. ఎవరినైనా సరే బయట నుంచి సహకారం అందిస్తాము అనే వాళ్ళని ఎవరిని వాళ్ళు వాళ్ళతోటి పొత్తు పెట్టుకోవటం కానీ వాళ్ళతోటి అండర్స్టాండింగ్లో ఉండటం కానీ జరగలేదు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న సంగతులు వేరే అయినప్పటికీ మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉన్న ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారంగా మళ్ళీ తిరిగి అధికారం నిలబడుతుందో పడదో అనే అనుమానం మోడీకి, అమిత్ షాకు ఉంది. కాబట్టే వాళ్ళు పైకి బీరాలు బలికి మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీకి వస్తాయి, నాలుగు వందల సీట్లు NDAకి వస్తాయని చెప్పుకున్నా వాళ్ళకి లోపల భయంగానే ఉంది. కేవలం దానికోసమే అందరినీ కన్సాలిడేటెడ్గా కన్ఫైన్ చేసేసి తమ వైపు ఉన్నారు అని చూపించి ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసిన ప్రయత్నం NDAలోకి చేర్చుకోవడం. ద్వారాలు మూసేసిన బద్దలు కొట్టి మరీ చంద్రబాబు నాయుడు తీసుకెళ్లి NDAలో కలుపుకున్నారు. ఇక్కడ జనసేన నుంచి పవన్ కళ్యాణ్ కూడా ఆల్రెడీ NDAలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఇతనితో కలి చంద్రబాబు నాయుడు తోటి కలిసిపోయే దానికి మరి NDA కూటమిలో ఉన్నవాడు ఎలా వస్తాడు అనే అనుమానాలు కూడా బయటకు వ్యక్తం చేశారు. ఈ బీజేపీలో ఉన్న కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళు పవన్ కళ్యాణ్ కూడా NDAలోంచి బయటకు పంపించడం కోసం కూడా కొన్ని ప్రయత్నాలు చేసినట్టుగా సమాచారం ఉంది. అయినప్పటికీ జనసేన అయితే ఖచ్చితంగా అధికారంలోకి సత్తాలోకి వచ్చే పార్టీ కాదు. ఇటు టీడీపీ కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే రావాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం పదకొండు సీట్లే వచ్చినప్పటికీ వాళ్ళ ఓటు షేర్ కూడా చూడండి నలభై శాతం ఉంది. అంటే కోటి ముప్పై రెండు లక్షల పైచిలుకు ఓట్లు జగన్మోహన్ రెడ్డికి కూడా వచ్చాయి. ఇటు జనసేన బలం కూడా కొంచెం కలవటం మూలాన కూటమికి అత్యధికంగా నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. అంటే అందులో బీజేపీ కూడా ఉంది అని అంటే వాళ్ళకి బలం ఉందో లేదో వాళ్ళకే తెలియని అంశం. వాళ్ళు గెలిచిన వాళ్ళు కూడా కేవలం టీడీపీ పార్టీ, జనసేన పార్టీ ఓట్లతోటి గెలిచిన వాళ్లే తప్ప వాళ్ళేమి సొంతగా గెలవగలిగే వాళ్ళు కాదు. ఇప్పుడుకున్న దాని ప్రకారంగా పవన్ కళ్యాణ్ కూడా almost all T D P party sim sympathisers దాంతో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి కొట్టాడు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నూట అరవై నాలుగు సీట్లు మాత్రం మరి కూటమి సాధించింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి NDAలో కలిస్తే అలాగే ఆయనకి తక్కువ సీట్లు వచ్చేవాడికి మోడీ ఎందుకు కలుపుకుంటాడు అనే అనుమానాలు కూడా వస్తాయి కదా. కానీ ఇక్కడ టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టు ద్వారా టీడీపీ పార్టీని తొక్కేసి ఇటు జనసేన పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తాము ముగ్గురు కలిసి ఒక గఠబంధన్ ఇప్పుడున్న కూటమిని ఆ ఆ దిశలో కూటమిని ఏర్పాటు చేసుకుంటే టీడీపీని సమూలంగా తీసి పక్కన పెట్టేయొచ్చు. మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆయన పిలకెప్పుడు తమ చేతిలోనే ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ వేళ్ళు అనుకుని బలపడే ప్రయత్నం చేసే అవకాశం ఉండేది. చంద్రబాబు నాయుడు అయితే వాళ్ళని ఖచ్చితంగా బలపడనివ్వడు, ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన భయపెట్టో భంగపెట్టో ఎక్కువ సీట్లు కూడా తీసుకొని ఉండేవాళ్ళు ఇప్పుడున్న దాని ప్రకారంగా కాకుండా. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. ఈ క్రిస్టియన్ మైనార్టీ ఓటు బ్యాంకుని ఆయన వదులుకోదలుచుకోలేదు కాబట్టి వెళ్ళలేదు. ఆయన పరిమితం అవటానికి పదకొండు సీట్లకే అయినా కానీ ఆయనకు వచ్చిన ఓటు శాతం ప్రకారంగా చూస్తే నెక్స్ట్ ఎన్నికల్లోనైనా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడేమో అని అనుమానాలు రావటం లేదా? అప్పటికి మరి మోడీ ఏం చేస్తూ ఉంటాడు, బీజేపీ ఏం చేస్తుంది, NDA ఎలా ఉంటుందనే తెలియకపోయినా గత ఎన్నికల్లో మాత్రం మో మోడీ ఆహ్వానించినా కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. అది జగన్మోహన్ రెడ్డి ప్రకారంగా మంచి పనే అయినప్పటికీ కానీ అధికారం ఆయన అయితే కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు కేసుల భయం వచ్చి మీద కూర్చుంది. దానికోసమని ఇప్పుడు ఇండియా కూటమి వైపు లేదా కాంగ్రెస్ పార్టీ వైపు పరిగెత్తాల్సిన పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. ఏది ఏమైనా ఏం జరిగినా మొత్తం జరిగింది మాత్రం ఒక పెద్ద బీజేపీ మార్కు రాజకీయం ఇక్కడ జరిగిందనేది మాత్రం అర్థమవుతా ఉంది కదా. ఇదే ఈరోజు kundabaddalu.